తెలుగువారి ఆత్మ గౌరవాన్ని ప్రపంచ నలుమూలల్లా చాటిన మహనీయుడు నందమూరి తారక రామారావు జన్మదినం సందర్భంగా ఘననివాళలు అర్పిస్తా ఉన్నాం ఇవాళ సమాజమే దేవాలయం ప్రజలే దేవులని నమ్మిన సిద్ధాంతం కోసం ఇవాళ ప్రజలకు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం కోసం తెలుగుదేశం పార్టీని స్థాపించి రికార్డు స్థాయిలో నెలల కాలంలో అధికారులకు తెచ్చిన ఘనత నందమూరి తారక రామారావుకు దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఆయన రాజకీయ ప్రవేశం యొక్క సంచలనం ఆయన ప్రపంచ రాజకీయ చరిత్రలోనే ఒక చరిత్ర రాసిన మహాన మహా రాజకీయవేత్త నందమూరి తారక రామారావు గారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం నందమూరి తారక రామారావు గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలనే నేటి రాజకీయ పార్టీలు ప్రభుత్వాలు అనుసరిస్తున్నారని చెప్పడానికి మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం ఆనాడు నందమూరి తారక రామారావు గారు మహిళలకు ఆస్తిలో సమాన హక్కు అదేవిధంగా రెండు రూపాయల కిలో బియ్యం అదేవిధంగా జనతా వస్త్రాలు పక్కా గృహాలు ఈ విధంగా చెప్పుకుంటూ పోతే పేద ప్రజలను సమాజమే దేవాలయం ప్రజలే దేవుళ్ళు పేదవాడి నాలుగు వేలు నోట్లకు వెళ్లి నా జన్మ సార్థకమవుతుందనే ఉద్దేశంతో ఆ రోజు తెలుగుదేశం పార్టీ స్థాపించి ఇవాళ ప్రపంచంలో అందరికి ఆదర్శంగా నిలిచిన మహానీయుడు నందమూరి తారక రామారావుని సందర్భంగా తెలియజేస్తూ వారి పుట్టుక సూర్య వరకు ఈ తెలుగు జాతి పర్వదని తెలియజేస్తూ వారికి ఘనంగా నివాళులర్పిస్తారు